తలచు తొలి ప్రేమలు అనుండిని అవి నీకు ముందే తెలుసు. కిసలావే మన హృదయములో కిసలావే.
మన పని సత్రమే. మీ నాన్నగారు వచ్చారయ్యా.
మిత్రమా, ఎంత సిగ్గులేని తనం కిరణ్
మిత్రమా, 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 నాన్నగారు వచ్చారు.
మన బండేనా?
మనమండి, నాన్నగారు వచ్చారు.
నాయనగారు వచ్చారా? రామరామ, ఇంత చిన్నంగా చెప్తే అదేమయ్యా మిత్రమా?
చిన్నగా కంఠస్వరం పోయేటట్టు అరుస్తూ ఉంటే
మిత్రమా, ఇప్పుడు ఏదైనా ఒక ఉపాయం ఆలోచించవయ్యా. మరి సరే సరే, నేనే చెప్తాను చూడు.
ఏం చేయాలబ్బా?
వారిని పెరటి ద్వారం గుండా తీసుకుని పో.
అలాగే మిత్రమా,
ప్రధాన ద్వారం గుండా వెళ్ళిన ఆయన గారికి నేను స్వాగతం పలుకుతాను.
అలాగే
మిత్రమా, అలా చేస్తావు కదా?
తప్పనిసరిగా. ఇప్పుడు మనం వ్యాపారం చేస్తున్నాం కదా, ఎవరు తాకట్టు పెట్టారని చూద్దాం.
ఏమి యుక్తి, ఏమి యుక్తి మిత్రమా, ఎంత యుక్తిపరుడు మిత్రమా.
అవును మిత్రమా,
అలాగే నేను చెప్పినట్టే చెప్పు.
ఇప్పుడే తెలిసింది నాకు కూడా. అలాగే మిత్రమా,
ఏమండి chintamani గారు, ఈ అనివార్య అంతరాయమునకు అన్యదా భావించరు కదా?
ఎంత మాట, దీని వలన పునర్దర్శన లాభమునకు అవకాశం ఏర్పడినది కదా.
దానికే
అవశ్యం అవశ్యం
ఎప్పుడైనా కలుసుకోవచ్చు, ఎలాగైనా కలుసుకోవచ్చు.
అవశ్యం అవశ్యం.
ఆయన పోయి 5 నిమిషాలు అయింది.
ఏమిటో నా కళ్ళకి ఇంకా అక్కడే ఉన్నట్లుంది.
నేను ఎక్కడున్నానో నాకు కూడా తెలియట్లేదు.
సత్రంలో.
ఏం చేస్తావు, మంట, కడుపు మంట, చెప్పేది కాదు, చెబితే తీరేది కాదు.
ఏ ఆహా, అవును,
పైన భగవంతుడు తెలుసు, కింద అనుభవించినోడు తెలుసు, మధ్యలో నాకు.
అవును.
అవును, ఇదంతా 40 లక్షల కోసం నాకు మట్టి బుర్ర, వట్టి బుర్ర, ఈ మాత్రం అర్థం చేసుకో.
అబ్బో, బుర్ర బాగానే పనిచేస్తుంది మీకు. మరే ఇవాళ నాన్నగారు వచ్చారు కదా, ఇక మనకేం పని, పదండి పోదాం.
అవును కదా, 40 లక్షలు. అమ్మో
వీణ వేణువైన సరిగమ విన్నావా? ఓ ఈగరాగమైన మధురిమ కన్నావా? తన్ను తహతహలాడాల చెలరేగాల చెలివుగాల ఉయ్యాల ఈ వేళలో వీణ వేణువైన సరిగమ విన్నావా? ఓ ఈగరాగమైన మధురిమ కన్నావా? అమ్మో చిత్ర, ఎక్కడిది గార్ధవ స్వరము?
అక్క ఎవరు? బావగారు.
బావగారేనా?
అరుగో
చూసా.
పడి పడి తాగన్ నా గొంతుక బొంగురు పోయే తంతాలకు చలుపు బొట్టు తాగయ్యా తంతాలకు చలుపు బొట్టు
అబ్బో, పాటే పాడుతున్న వాళ్ళ తాళాలు ముక్తాయింపులు కూడా ఉన్నాయి.
వ్యాపారం ఎక్కినట్ల అప్పుడు కొద్ది ఉదయం చదువుతున్నా అడిగితే తన్నబోతున్నాడు.
వ్యాపారం ఏం చేశారు అందుకని?
అందుకని నాటకాలు ప్రాక్టీస్ పెట్టా.
ఏమేమి నాటకాలు ప్రాక్టీస్ పెట్టారు?
ఇక వస్తారు 3 నాటకాలు పెట్టా.
3.
ఏమిటి?
ఒకటి రామకృష్ణ యుద్ధం
అయ్య బాబోయ్, రామకృష్ణ యుద్ధం ఏమిటండి?
నేను పెట్టా.
మీరు పెట్టారా? మీరు అంతటి సమర్థులే.
2 రామరావణ మైత్రి,
అంతేమిటి?
రామా, ఓహో.
అప్పుడు అనుకున్నారు, ఇప్పుడు స్నేహితులు అయ్యారు. 3 ద్రౌపది వస్త్ర అలంకరణ,
చాలే ఊరుకో, నన్ను చూపిస్తారే?
ద్రౌపది వస్త్రాపహరణం తెలుసు కానీ వస్త్రాలంకరణ ఏమిటి?
అప్పుడు ఉపదేశాలు ఇప్పుడు కంపుతున్నారు.
అబ్బా, ఆహా. సరే, పద్యాలు ఏమైనా పాడతారా?
3
3 పద్యాలు పాడండి.
దేవి
ఏరా?
ఊరికి ఉత్తరం ఉన్న మన కాష్టములు ఎట్లున్నాను భక్త వియోగ పదంగాసి వానపాచి బావదురద ఈ బావదురద మన రాశి
మీ దొరద నాకు రావడం ఏంటి?
సొన్న దాటితే సొన్న దాటితే చీరాల గుంటూరు పక్కనే
ఫిరంగిపురం.
మన ఫిరంగిపురము.
రెండు.
మధ్యలో ఇంకేం ఊళ్ళేవా?
రెండు.
మర్చిపోయాను.
రెండో పాట పాడండి, రెండో పద్యం.
అకటకట అకటకట మందు భాగ్యుడనైనా, సారీ సారీ సారీ, మంద భాగ్యుడనైనా నా చిత్తమునకు శాంతి ఎప్పటికో.
ఏయ్ మందు భాగ్యుడువా
ఆయనకి శాంతి కాకేమున్నది? ఏనాడు నడచినావు ఈ ఎడరులలోన
బాబాయ్?
ఆహా.
సలలిత ఆరమ సీమలనే కాని, ఏనాడు నడచినావు ఈ ఎడరులలోన సలలిత ఆరమ సీమలనే కాని, ఏనాడు సరితోచితివి ఈ కంద మూలముల్, ఏనాడు సరితోచితివి ఈ కంద మూలముల్, సర్ర సర్రాసన ఓ కాని, ఏనాడు నడచినావు టక టక టక.
ఓయ్,
ఛే!
ఈ అన్నదేరితివి
ఏమిటి ఏరేది?
పేర్లు ఉత్తగదినేత కర్ర కిర్రున దార తట్ట కట్కట మాల్యాది టకట మగట చమురు మూత చేతుల ముంద నన్ను వధించుట చేసి, నన్ను వధించుట చేసి, నన్ను వధించుట చేసి ఈ లోయక.
బాబు నీరసం వచ్చింది, natakam అయిపోయింది, వెళ్ళిపోండి అందరూ.
ఆయాసం వచ్చింది,
ఏమి బ్యాటరీ కొంచెం డౌన్ అయింది, ఛార్జ్ చేసుకుంటే మళ్ళీ
ఆయాసం వచ్చింది పాపం.
మూడోది
ఇంకా అవ్వలేదా?
ఎవదవదు ఒకటే అవ్వదు.
అనుకూలంగా తల్లి
నేనా?
దేవి, అరడజను మంది ఆడపిల్లలకు తల్లివై,
నేనా?
అరడజను మంది ఆడపిల్లలకు తల్లివై, మరియు ఓ సాధ్విమణి,
అబ్బా,
ప్రస్తుతం గర్భిణీ స్త్రీవైన నిన్ను పరులకు ఎప్పుడు విక్రయించితునో అప్పుడే నా అనుమతులన్నీ తీరిపోయినవి.
ఏమంత కష్టం వచ్చింది?
కానీ దేవి, ఎక్కడి ప్రాఫిట్స్ ఇంకెక్కటి లగ్జరీసు, స్టాండ్ తాండై రావిచ్చల్లా బ్యాకు వందేటి శృంగాల అంకేసరికి ఏ పేరు విధించనో అది గాడ్ అద్దాని నంబరు మిస్లీడింగ్ చేసెదరు. రిచ్ మ్యానునని ప్రౌడింగ్ నో బెవర్సే కింగొకనే కింగే.